ఎందుకంటే మ్యామ్ ఇవాళ మీరు చూస్తే పోలవరం ఫార్టీ ఇయర్స్ కళ నలభై ఏళ్ళ వెనకాల దాని గురించి స్టార్ట్ చేసిన పని ఫార్టీ ఇయర్స్ అయింది పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి వచ్చిన దక్షమే సార్తో కూర్చోండి పోలవరం ప్రాజెక్టు సెంట్రల్ ఫండ్స్ ఎట్లా తీసుకొని రావాలి ఏంటి which is there is a project polorum project is in my conscience sir but this project was thought to build in 1940 sir It's been we should construct this project sir this is the dream project of our andhra pradesh 170000 like acres సప్లైయింగ్ డ్రింకింగ్ వాటర్ టు ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ పీపుల్ అక్రా ఫార్టీ విలేజెస్ ఆర్ వెయింగ్ దట్ దిస్ ప్రాజెక్ట్ విల్ బి ఫినిషింగ్ ఫ్రం లాస్ట్ ఫార్టీ ఇయర్స్ రిలీజింగ్ ఆల్ నెసరీ ఫండ్స్ ఫర్ ద కంప్లీషన్ ఆఫ్ పోలవరం ప్రాజెక్ట్ సార్ ప్రాజెక్ట్ ఎంతో ఇంపార్టెంట్ అయిన ప్రాజెక్ట్ సార్ రాష్ట్రంలో సార్ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందని సో ఈ ప్రాజెక్ట్ తొందరగా కంప్లీట్ చేయాలని మీ తరఫున అడుగుతున్నాం సార్ థ్యాంక్ యూ సార్